Telugu రాష్ట్రాల్లో ఎక్కడా ఎవ్వరు ఇవ్వలేని బెస్ట్ ఆఫర్స్. 100 రూపాయల పైన మొబైల్ కి సంబంధించిన accessories, glass, pouch, charger, cable, buds, power bank, screen guard మీకు నచ్చింది ఏది కొన్నా వెంటనే స్క్రాచ్ కార్డ్ ద్వారా విలువైన branded gifts, fridge, washing machine, smart TV, mixie, boAt sound bar, boAt buds, cash back, cash discount, scratch card ద్వారా వెంటనే మీ సొంతం చేసుకోండి.
రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైసీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ నెల 28వ తేదీన పొగాకు రైతులతో మాట్లాడేందుకు పొదిలికి వచ్చే పర్యటన వర్షాల కారణంగా వాయిదా పడటం జరగ్గా, ఈ సందర్భంగా మీడియా సమావేశంలో దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే, పార్టీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మాట్లాడటం జరిగింది.
మన ప్రీతమ నాయకులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ గారైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ నెల 28 ఉదయాన్నే 9:30 గంటలకి పొదిలి పొగాకు వేలం కేంద్రానికి రావాల్సిన ఉంది కార్యక్రమం ఉంది. అధికారులు మేమందరం పూర్తి ఏర్పాట్లు చేస్తున్నాము. కానీ నిన్న రాత్రి ఈ ఆంధ్రప్రదేశ్లో హెవీ రైన్స్, ఈ ఏపీ డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళు హెవీ రైన్స్ ఉన్నాయి, అది కాకుండా ఈదురుగాలు కూడా ఎక్కువ ఉన్నాయని చెప్పి, ఈ క్యూములోనింబస్ కూడా క్లౌడ్స్ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి చెప్పడం వల్ల ఈ పర్యటన వాయిదా ఇవ్వబడింది. ఈ రాష్ట్రంలో రైతులు పడే కష్టాలు తెలుసుకోవాలని, నేరుగా రైతులతో మాట్లాడాలని జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళని ఓదార్చాలని చెప్పి ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళా ఈ వర్షం తగ్గిన తర్వాత మళ్ళీ ఒక మంచి డేట్ చెప్పేసి మళ్ళీ రైతులతో మాట్లాడి ఈ రైతుల కోసం అండగా ఉండటం కోసం తప్పనిసరిగా పొదిలి వేలం కేంద్రంలో తొందరలో ఓ 4-5 రోజుల్లో మంచి డేట్ తీసుకొని జగన్మోహన్ గారు వస్తారని చెప్పి రైతులందరికీ అండగా ఉంటారని చెప్పి తెలియజేశారు.